హల్లెలూయా, ప్రైజ్ the lord అండి. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనములు. అందరూ క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? ఆఫీస్ నుండి వచ్చే వాళ్ళు, స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి, ట్యూషన్స్ నుంచి వచ్చే పిల్లలు, పంట పొలాల్లో పని చేసుకునేవారు, కష్టతరమైనటువంటి రోజువారీ కూలి పనులు చేసేవాళ్ళు, బరువులు మోస్తూ కష్టపడేవారు, ప్రతి ఒక్కరు ఇంటికి చేరుకొని ఉంటారు కదండి. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ పనులు చేసుకునే వారికైనా, ఏ జాబ్ చేసుకునే వారికైనా సరే ఎవరి పని వారికి కష్టంగానే అనిపిస్తుంది. ఎదుటివారి పని చాలా తక్కువగా సులభంగా అనిపిస్తుంది కదండి. కానీ ఖచ్చితంగా ఎవరిది వారికి తెలుసు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న మనమందరం కూడా రాత్రి ఇంటికి క్షేమంగా చేరి దేవాది దేవుని సన్నిధిని మోకరిల్లి ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా దినమంతా పరిచర్య చేసి ప్రతి ఒక్క ఊరిని దర్శిస్తూ, చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ సువార్త ప్రకటిస్తూ, దేవుని రాజ్యం గురించి బోధిస్తూ అనేకమైన పనులు చేసి రాత్రి అంతా తండ్రితో గడిపేవారట. మళ్ళీ వేకునే లేచి ఇంకా చీకటిగా ఉండగానే మనుషులు ఒకరికొకరు కనిపించేంత వెలుగు రాకముందే ఆయన ఒంటరిగా వెళ్ళి తండ్రితో సమయం గడిపేవారు. మనమందరము దేవుని తగ్గింపు హృదయముతో దీన మనసు కలిగి అడుగుదామండి, ప్రభువా నీ సారూప్యంలోనికి నన్ను మార్చయ్యా, నీ యొక్క గుణగణాలు నాకు దయచేయి ప్రభువా, నీ వంటి ప్రార్థనా జీవితం నాకు దయచేయి తండ్రి అని. శిష్యులకు కూడా లేదండి. ఆయన అంటారు కదా, మీరు ఒక గడియను మేలుకొని ఉండలేరా, ప్రార్థనలో మెలకువగా అంటారు. మనం కూడా అంతే కదా. ప్రార్థనలో ఉండాలంటే అనేకమైన పనులన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అప్పటి వరకు ఖాళీగా ఉంటారు, కానీ ప్రార్థన కూర్చోవాలంటే వెంటనే ఇంకా ఏదో వంట రూమ్లో చేయాల్సిన పనులు, జెంట్స్కి అయితే ఆఫీస్లో పెండింగ్లో ఉన్నటువంటి ఫైలు, ఇలాంటివి గుర్తు వస్తుంటాయి. ఖచ్చితంగా ఖచ్చితంగా మనము ప్రార్థనలో ఒక డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేయాలండి. అది దేవుని స్వభావం. అందుకే మనం అందరము దేవుని సారూప్యంలోనికి మార్చబడలాగా మనం అందరం ప్రార్థనలో ఏకీభవించి ఆయన సన్నిధిని గోజాడదాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 రాజా. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవై ఉండి తండ్రి, తప్పిపోయిన దేవదూతల కొరకు నాయనా నువ్వు రక్తము కార్చలేదు, కానీ తప్పిపోయిన మనిషి కొరకు నీ రూపములో చేసుకున్నావు కనుక ప్రభువ, నీ యొక్క గుణగణాలు, మీ యొక్క ఆలోచనలు మాలో కూడా ఉన్నాయి కనుక మా కొరకు ప్రభువ మా వంటి స్వరూపమును దాల్చి మిమ్మల్ని మీరు తగ్గించుకున్నారు తండ్రి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ, స్తోత్రములు ప్రభువ.
తండ్రితో ఎడబాటును మీరు ఏ మాత్రము ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా భూమి మీద ఉన్నప్పుడు కూడా నాయన ఎల్లప్పుడూ తండ్రి పని మీదనే ఉంటూ ఎల్లప్పుడూ ప్రార్థనలోను ఆయన యొక్క పనిలోను నిమగ్నమై ప్రభువ ఎక్కడ కూడా తండ్రి చేయని విడిచిపెట్టలేదు ప్రభువ. అట్టి భాగ్యం మాకు కూడా దయచేయండి తండ్రి. రక్షింపబడిన దినము మొదలుకొని ప్రభువ మరలా రాకడలో నీ ముఖమును చూచే వరకు, లేదా ప్రభువ నీ సన్నిధికి చేరు వరకు ఈ లోకంలో ప్రభువ తండ్రి మీరు పట్టుకున్న చేతిని వదిలి ప్రభువ ఇటు అటు పరిగెత్తే చంటి బిడ్డల వలె కాకుండా నాయన అయ్యా మేము నీలో దినదినాభివృద్ధి పొందుటకు సహాయం చేయండి ప్రభువ. ఎదిగిన బిడ్డల వలె జ్ఞానం కలిగి ప్రవర్తించు భాగ్యమును దయచేయండి ప్రభువ. తండ్రి స్వభావంలో చంటి బిడ్డలు పాలన ఆపేక్షించినట్లుగా ఆపేక్షిస్తూ ప్రభువ జ్ఞానములో మీ వలె తండ్రి ఎదిగి సాతానును గట్టిగా తండ్రి మేము ఎదిరించుటకు, సాతాను క్రియల నుంచి పారిపోటకు, సాతాను మా ఎదురుగా ఉండి మాతో తండ్రి అనేక శ్రమల ద్వారా తండ్రి మరి ఇబ్బంది పడుతున్నప్పుడు మీ వలె ప్రభువ వాక్యం అయితే దాన్ని గద్దించుటకు సహాయము చేయండి ప్రభువ, సహాయము చేయండి తండ్రి. మమ్మల్ని బలపరచండి ప్రభువ, నీ యొక్క జ్ఞానములు అభివృద్ధి చెందించండి ప్రభువ. మీ మెల్లని స్వరము వినుటకు ప్రతిరోజు ప్రతిరోజు ప్రభువ పట్టుదల కలిగి జ్ఞానము కలిగి ప్రార్థనల ఎందును విజ్ఞాపన ఎందును తండ్రి మీతో సంబంధము కొనసాగించటంలో విసుగు చెందక వెనుదిరగక పోరాడు భాగ్యమును దయచేయండి దేవా. అయ్యా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కుటుంబాన్ని తండ్రి పేరు పేరున పేరు పేరున దీవించి ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా ఆశీర్వదించండి తండ్రి. ఆధ్యాత్మికంగాను ఈ లోకంలోను ప్రభు అనేకులకు మాదిరికరంగా ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభు. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ ప్రభువ జ్ఞాపకం చేసుకుంటున్న 10th class బిడ్డలు, ఇంటర్మీడియట్ చదువుతున్న వారు, బీటెక్ చదువుతున్న వారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న వారు, ఎంబీబీఎస్ సెమిస్టర్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న వారు, స్టడీస్ కంప్లీట్ చేసుకొని వారి ఇంటర్వ్యూస్ కు సిద్ధపడుచున్న వారు ప్రతి బిడ్డను ప్రభువ మీ యొక్క జ్ఞానముతో వివేచనతో నింపి నడిపించండి ప్రభువ. మీ యొక్క నామమును ఘనపరచుటకు వారిని ఘనపరచు తండ్రి. మీ సాక్షులుగా నిలవబెట్టండి తండ్రి. ప్రతి బిడ్డ కూడా తండ్రి తల్లిదండ్రులకు సంతోషము కలిగించు బిడ్డలుగా, అయా అనేకులకు మాదిరికరమైన బిడ్డలుగా, ఇదిగో యెహోవా వలన ఆశీర్వదించిన వాని కుటుంబంలోని బిడ్డలు ఈ విధంగా వర్ధిల్లుతారు, తల్లిదండ్రులకు లోబడి హృదయం కలిగి దేవుని యందు భయభక్తులు గల హృదయం కలిగి వర్ధిల్లుతూ ఉంటారని సాక్ష్యం పొందుదురుగాక. అయా అనారోగ్యంతో తండ్రి మూలుగుచునైనా నీ సన్నిధిని దీన మనసు కలిగి నిస్సహాయ స్థితిలో మొరపెట్టుచున్న వారిని అయా జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు. అది ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు, కానీ నీ మహిమార్థమై వచ్చినదో, లేదంటే ప్రభు వారిలో ఉన్నటువంటి అసమర్థతలు తొలగించడానికి వచ్చినదో, వారి యొక్క బుద్ధిహీనతను సరిచేయడానికి వచ్చిందో నాకైతే తెలియదు. కానీ ఆయన ఏది ఇచ్చిన తండ్రి యేసయ్య మీకే మహిమ కలుగును కాక. అలాగే ప్రభా స్వస్థత ద్వారా కూడా మీరు వారిని ఘనపరచండి ప్రభు, మీ సాక్షిగా నిలవబెట్టుకోండి ప్రభు. యెహోవా రాఫా వై తండ్రి వారిని హత్తుకోనైనా.
అయ్యా గర్భఫలము పొందిన బిడ్డను తండ్రి ఈరోజు సాక్ష్యం ఇచ్చున్నారు ప్రభా. నీ నామను ఘనపరిచింది తండ్రి ఆ బిడ్డ. అయ్యా మరి వినోద్ గారిని వారి యొక్క భార్యను మీరు జ్ఞాపకం చేసుకుని వారి గర్భఫలం దయచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అలాగే అనేక మంది గర్భఫలం కొరకు ప్రార్థన అవసరతలు కలిగిన బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. సహాయం చేయండి ప్రభా. వారి నిందను కొట్టివేయండి ప్రభా. వారి అవమానముకు ప్రతిగా పూతనను దయచేసి ప్రభా, నీకు ఉపయోగకరమైన ఆశీర్వాదకరమైన సంతానమును ప్రభా వారు కనుటకు వారిని ఆశీర్వదించండి. నీ యొక్క జ్ఞానములో ఎదుగు బిడ్డలుగా తండ్రి వారి సంతానమును దీవించండి. అప్పుల సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో మేము ఎంతగానో ఇష్టపడి కట్టుకున్న ఇంటిలో అప్పు చేసి కట్టుకున్నారు కనుక ఆ ఇంట్లోకి వెళ్ళలేకున్నాము. ఆ అప్పులు తీర్చలేక మేము ఇంకా ఇంటికి వెళ్ళాలంటే భయపడుతున్నామని కాల్ చేసి తండ్రి ఎంతగానో బాధపడుతున్నారు ప్రభా. అయ్యా సహాయం చేయండి ప్రభా. అటువంటి అవసరతలో ఉన్న వారికి అందరికీ తండ్రి విడుదలను దయచేయండి. అధికమైన సామర్థ్యమును దయచేసి వారి అప్పులన్నీ కొట్టివేయటకు తండ్రి మీరు మీ కృపను చూపండి నైనా. మీ బాహువు చాపండి తండ్రి యేసయ్య. మీ దక్షిణ హస్తంతో వారిని ఆదరించండి తండ్రి. గృహాల్లో తండ్రి భార్యాభర్తను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి గృహము కూడా తండ్రి పరలోకం వలె వర్ధిల్లు భాగ్యం దయచేయండి తండ్రి. గృహాల్లో శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ అభివృద్ధి పొందుటకు సహాయం చేయండి తండ్రి. ప్రభా భార్యాభర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి ప్రభా మరి డివోర్స్ వరకు వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. అయ్యా వారి అజ్ఞానము వారిలో నుండి తొలగించండి ప్రభా. మీ చిత్తంలో వారి వివాహాలు జరిగి ఉన్నాయని, దేవుడు వేరుపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని ప్రభా వారికి జ్ఞానము దయచేయండి. మీ ప్రేమను వారి హృదయాల్లో కుమ్మరించండి. వారి కుటుంబాలను కట్టండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారందరినీ కూడా తండ్రి క్షేమంగా అయ్యా మీ దూతల కాపుదల నుంచి గమ్యస్థానం చేర్చండి తండ్రి. గర్భంతో ఉన్న ప్రతి బిడ్డను దీవించండి. గర్భంలో ఉన్న బిడ్డలకు తండ్రి ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. క్షేమంగా తండ్రి వారు ఉండుటకు, సుఖప్రసవం అవుటకు సహాయం దయచేయండి తండ్రి. ప్రభు వ్యసనములకు బానిసలైన తండ్రి పురుషులను బట్టి తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకుంటున్నాను, సహాయం చేయండి ప్రభా. పేరు పేరున మీ పాసనదులు ఎత్తిపట్టుచున్నాను ప్రభా. అది వ్యభిచారం కానివ్వండి, తాగుడు కానివ్వండి, మత్తు కానివ్వండి ప్రభు, ఏదైనా సరే ప్రభా యేసు నామములో వారి యొక్క సంఖ్యలన్నీ విడిపోబడును గాక. మీ యొక్క రక్తంలో తండ్రి ప్రతి ఒక్క సాతాను కంచె తెగిపోవును గాక. విడుదల దయచేయండి. స్వస్థ చిత్తులై కుటుంబమును చక్కగా ఏలువారిగా వారిని దీవించండి. మరి మూర్ఖత్వంతో తండ్రి తమ కుటుంబంలో పాడు చేసుకుంటున్న స్త్రీలను కూడా తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నారు, సహాయం చేయండి ప్రభావ. వారి అజ్ఞానమును తొలగించి తండ్రి భర్తలకు లోబడుతూ వారి కుటుంబాలను కట్టుకునే భాగ్యం దయచేయండి. బిడ్డలకు తండ్రి మంచి తల్లిగా ఉండటకు వారికి సహాయం చేయండి తండ్రి. జ్ఞానము గల స్త్రీ వలె వారి గృహమును కట్టుకునే భాగ్యమును వారికి దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభు ప్రతి ఒక్క బిడ్డను ప్రభు, ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. చేతి కష్టార్జితముల చుట్టూ, వారి ప్రాణాత్మ శరీరముల చుట్టూ, వారి గృహముల చుట్టూ మీ కంచెను వేసి కాపుదలను దయచేయండి. దేశమును, రాష్ట్రమును, గ్రామమును ఆశీర్వదించండి. రైతులను, పంట పొలాలను దీవించండి తండ్రి. అయా సంఘమును దీవించండి. సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టును దీవించండి అయ్యా. పరిచర్య అంతటిను వెయ్యంతలుగా ఫలించే భాగ్యం దయచండి. అనేకమైన ద్వారములు తెరవబడును గాక తండ్రి. అనేక చోట్లకు తండ్రి సువార్త వ్యాపి పొందుటకు తండ్రి సహాయం దయచేయండి ప్రభా.
పరిచర్య అంతటినీ దీవించండి ఆయన. మమ్మల్ని అందరినీ కూడా తండ్రి తగ్గించుకుంటూ ప్రభా నీ నామం హెచ్చిస్తూ మమ్మల్ని అందరినీ కూడా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ రాత్రి వేళ సమయంలో తండ్రి పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి నిన్ను స్తుతించుకొని నీ ముఖ దర్శనం చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.